నమస్కారం డాక్టర్ గారు. నమస్తే. మీరు మదనపల్లిలో ఇలాంటి super speciality hospital, ayurvedic super speciality hospital పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు? కారణం ఏమిటి? ఇప్పుడు చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, పెద్ద సిటీస్లో బాగా ఎర్న్ చేసి మనీ, కానీ మదనపల్లిలో పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
సార్, ఆయుర్వేదిక్ సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్, ఒక మెడిసిన్ దగ్గర నుంచి ఆయుర్వేదిక్ సర్వీస్ అన్ని ఒక లొకేషన్లో అవైలబిలిటీలో ఉండాలి. ఇది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ లేదు. అందుకోసం అనేసి మనం మదనపల్లిలో స్టార్ట్ చేసాము. సో ఇక్కడ మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ దగ్గర నుంచి, మెడికల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి, సర్జికల్ మేనేజ్మెంట్ కూడా, ఆయుర్వేదిక్ నుంచి సర్జికల్ మేనేజ్మెంట్ కానీ చాలా మంది జనాలు కూడా తెలియదు.
అవును సార్, దీంట్లో ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనగానే ఏం చేస్తారంటే మూలికలు ఇస్తూ ఉంటారు, తర్వాత ఏదో పసులు అనేసి అపోహ ఉంది ప్రజలు. ఈ ప్రజల్లో అపోహ బట్టి ఏం చేస్తున్నారంటే ఎక్కువ అలోపతి పోతున్నారు. అలోపతి పోవడం వల్ల ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్తో బాధపడతారు. ఇది ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్ లేదని మీరు వాదిస్తూ ఉంటారు. కానీ మేము అలోపతి డాక్టర్ని అడిగితే అంత బూటకం అంటున్నారు. ఏది నిజం?
సార్, యాక్చువల్గా ఎవరైనా సరే ఆయుర్వేదిక్ అయినా, అలోపతి అయినా, హోమియోపతి అయినా, న్యాచురోపతి అయినా, ఏ డాక్టర్స్ అయినా సరే పేషెంట్స్కి మంచి జరగాలి. ఎవరైతే వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా వ్యాధుల నుంచి బయటకు రావాలనే ఉద్దేశంతో ట్రీట్మెంట్ ఇస్తారు. ఓకే, సో కొన్నిసార్లు సిచ్యువేషన్ బట్టి మనం పేషెంట్ వైజ్గా డెసిషన్ తీసుకోవాలి. వాళ్ళకున్న ఇబ్బందికి ఏ మెడిసిన్ దగ్గరికి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళు చూసుకొని ఫలానా అంటే కొన్ని వ్యాధులకి కొన్ని రకాల మెడిసిన్స్ మంచిగా సెట్ అవుతాయి. సో ఎమర్జెన్సీ ఉంది, అర్జెంట్గా ఎమర్జెన్సీ కేర్కి వెళ్ళాలి, వాళ్ళు వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి, నో డిలే, వెంటనే అది దొరకాలి వాళ్ళు. సో మరి అప్పుడు అక్కడ సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ మనం చూడటానికే లేదు, ఖచ్చితంగా కావాల్సిందే అని.
ఏ సార్, మీరు అలోపతి వాడతారు?
అలోపతి అలోపతి అంటే sir, for example road traffic accident అయింది, తలకి పెద్ద గాయం అయింది, వెంటనే ఆయనకి బర్కోల్ సర్జరీ చేయాలి, హెమటోమా అంటే బ్లడ్ క్లాట్ అయింది లోపల, వెంటనే అది రిమూవ్ చేసి బ్రెయిన్లో ప్రెజర్ తగ్గించాలి.
అలోపతి.
అది మందులతో వెంటనే తగ్గదు, అది ఒక 1 hour 2 hours delay అయినా కూడా బ్రెయిన్ పనితనం తగ్గిపోతుంది చాలా వరకు, అట్లాగే డెత్ కూడా అవ్వచ్చు. సో అక్కడ మనకు అలోపతి మెడిసిన్ చాలా ఇంపార్టెంట్, అర్జెంట్. సో అక్కడ దాని యొక్క ఉపయోగం ఉంటుంది. అలాగే కొన్ని రకాల diseases, for example joint pains దగ్గర నుంచి యాసిడిటీ వరకు, అంటే కాళ్ళ దగ్గర నుంచి కడుపు, కొన్ని రకాల సైకోసోమాటిక్ డిజార్డర్స్ కూడా ఉంది.
ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా మంచి మెడికేషన్స్ ఉన్నాయి. సో వాటి యొక్క ఉపయోగం అందరూ ప్రజలందరూ పొందవచ్చు.
కానీ మీకు ప్రజల్లో ఒక అపోహ ఉంది సార్. ఒక నెలగా వాడుతున్నాను సార్, ఒక పేషెంట్ అడిగితే ఒక నెలగా వాడుతున్నాను నేను, కానీ నాకు ఈ ఆయుర్వేదంతో తగ్గట్లేదు, అలోపతి 2-3 రోజులకి తగ్గుతా ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది నాకు అసిడిటీ అంటున్నారు. దానికి ఏమిటి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గడానికి ఆయుర్వేదిక్ బాగా ఉపయోగపడుతుందా అని
సార్, దీర్ఘకాలిక వ్యాధులకు కాకుండా రెగ్యులర్గా వచ్చే వ్యాధులు కూడా ఆయుర్వేదిక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరన్న ఎసిడిటీకి మన దగ్గర మంచి ఔషధాలు ఉన్నాయి. ప్రిస్క్రిప్షన్లో ఒకే ఒక మెడిసిన్ రాస్తున్నాం, రోజుకి 4 సార్లు దాన్ని వాడతారు. పొద్దున టిఫిన్ తినక ముందు ఒకసారి, తిన్న తర్వాత ఒకసారి, రాత్రి భోజనానికి ముందు ఒకసారి, రాత్రి ఒకసారి, తిన్న తర్వాత ఒకసారి, అంతే. వాళ్ళకి ఎసిడిటీ తప్పకుండా తగ్గుతుంది. 2 రోజులు 3 రోజులు ఏదైతే మీరు మెడిసిన్ అన్నారో వేసుకున్నారు, తగ్గింది. మన మెడిసిన్ కూడా అంతే, 2 రోజులు 3 రోజులకే తగ్గుతుంది. వాళ్ళకి 15 డేస్లో మొత్తం పూర్తిగా తగ్గుతుంది. వాళ్ళు 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి బాధపడుతూ ఉన్నా కూడా వాళ్ళకి ఎసిడిటీ మంచిగా కంట్రోల్ ఉంది. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ మనం ఎసిడిటీ తగ్గించవచ్చు. ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఈజీగా తగ్గుతుంది, త్వరగా తగ్గుతుంది, ఇబ్బంది లేదు, ఏముండదు.
అంటే త్వరగా తగ్గుతుందంటారు, సైడ్ ఎఫెక్ట్ ఏముండదు. తర్వాత మోకాళ్ళ నొప్పుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న డేస్లో ఇప్పట్లో పరిస్థితి ఎట్లుందంటే ప్రతి ఒక్కరు వయసుతో నిమిత్తం లేకుండా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. దీంట్లో ఆయుర్వేదిక్ ఏమైనా ఉందా?
చాలా బాగా మనకు మెడిసిన్స్ దగ్గర నుంచి ట్రీట్మెంట్స్ వరకు అన్ని అవైలబుల్గా ఉంటాయి సార్. మోకాళ్ళ నొప్పులకి వెంటనే సర్జరీ అవసరం లేకుండా డ్యామేజ్ మరీ 90% 80% పైన ఉంటే వాళ్ళు సర్జరీ చేసుకోవచ్చు, అట్లాంటిది ఉంటుంది. అలా కాకుండా ఎట్లాంటి మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా, ఏ రేంజ్లో ఉన్నా కూడా పేషెంట్కి టైం ఉండాలి, టైం అఫోర్డ్ చేయగలగాలి వాళ్ళు. సో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి, తప్పకుండా మోకాళ్ళ నొప్పులు తగ్గే అవకాశం ఉంది వితౌట్ ఆపరేషన్.
వితౌట్ ఆపరేషన్తో మోకాళ్ళ Very good. అది చాలా మంది అడిగే ప్రశ్న సార్ ఇది.
ఆపరేషన్ కూడా కొంతమందికి అవసరం అవుతుంది. అనటామికల్ గా చేంజెస్ వచ్చేసేసి పూర్తిగా అడుగు తీసి అడుగు పెట్టలేకున్నారు, వాళ్ళ పని చాలా ఇబ్బంది అవుతుంది, డైలీ లైఫ్ గడవడం చాలా దుర్భరంగా ఉంది, వాళ్ళు సర్జరీకి వెళ్ళవలసింది. అలా కాకుండా అలాంటి వాళ్ళు కూడా మనం మెడిసిన్ తర్వాత ట్రీట్మెంట్స్ తోటి తగ్గించవచ్చు. అలా కాకుండా కొద్దిగా నొప్పులు ఉన్నాయి, స్టార్ట్ అవుతున్నాయి, ముందుగానే జాగ్రత్త పడి మెడిసిన్స్ యూజ్ చేయడం, అలాగే కొన్ని రకాల ఎక్స్టర్నల్ థెరపీస్ తీసుకోవడం ద్వారా వాళ్ళకి కంప్లీట్ రిలీఫ్ ఉంటుంది, హ్యాపీగా వాళ్ళ జీవనాన్ని మళ్ళీ కొనసాగించవచ్చు.
సయాటికా, తర్వాత నరాల నొప్పులు, బలహీనత, వెన్నెముక నొప్పులు, వీటికి సంబంధించిన మీ దగ్గర ప్రత్యేక చికిత్స ఉందా ఆయుర్వేదిక్లో? మీరు చేస్తున్నారా? ఎంతవరకు సక్సెస్ అవుతా ఉంది?
సార్ యాక్చువల్గా నరాలకు సంబంధించి వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఆయుర్వేదిక్లో. ఆల్మోస్ట్ బ్యాక్ పెయిన్ దగ్గర నుంచి, నెక్ పెయిన్ దగ్గర నుంచి, రకరకాల వెన్ను సమస్యల దగ్గర నుంచి పెరాలసిస్ వరకు కూడా మంచి ఔషధ చికిత్సలు, అట్లాగే పంచకర్మ చికిత్సలు ఆయుర్వేదిక్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో సయాటికా కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే డిస్క్ బల్జ్ అవ్వటం కానీ, డిస్క్ ప్రొలాప్స్ అవ్వటం కానీ, డిస్క్ నరాల మీద ఒత్తిడి కలిగించడం కానీ, ఇట్లా సయాటికా అంటాం, అట్లాగే స్పాండైలోసిస్ అంటాం, స్పాండైలోలిస్థెసిస్ అంటాం, స్పాండైలైటిస్ అంటాం, అట్లాగే యాంకైలోసిస్ స్పాండైలోసిస్ అంటాం. వీటన్నింటికి కూడా సర్వైకల్ స్పాండైలోసిస్ అంటాం. వీటన్నింటికి కూడా మన దగ్గర మంచి ఔషధ చికిత్సలు, అట్లాగే పంచకర్మ చికిత్సలు రెండింటిని కలిపి మనం ఇవ్వటం వల్ల ఆల్మోస్ట్ సయాటికాకి అర్జెంటుగా సర్జరీ చేసుకోవాలి అనుకున్నారు వాళ్ళు కూడా మనకు వెనక్కి వచ్చి మెడిసిన్స్ తోటి తగ్గిన సందర్భాలు కూడా మన దగ్గర చాలా ఉన్నాయి.
ఇప్పుడు పంచకర్మ చూశాను సార్, మీ ల్యాబ్ చాలా చక్కగా ఉంది, అన్ని ఆధునికమైన పరికరాలతో సిద్ధంగా ఉన్నారు కాబట్టి బాగా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను. తర్వాత ల్యాబ్ కూడా ఉందనుకుంటున్నాను, చూశాను ల్యాబ్ కూడా. ల్యాబ్ వల్ల మనకి ఎట్లా, మీరు ఏమి డయాబెటిక్ కూడా మీరు ఏమైనా చికిత్స చేస్తున్నారా, బీపీకి చికిత్స చేస్తున్నారా?
ఖచ్చితంగా డయాబెటీస్ కానీ ఆల్ లైఫ్ స్టైల్ డిసీజెస్కి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము. ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ ల్యాబ్ ఎందుకు మనకు అంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ చేస్తున్న ఆయుర్వేదిక్ హాస్పిటల్ కదా, మీకు ఎందుకు ల్యాబ్ అదే కదా మీ క్వశ్చన్. ఎందుకంటే అన్నింటినీ మనం కంటితో చూడలేము, అన్నీ మనకు కనిపించవు, కనిపించవు, వినిపించవు, కొన్ని మనకు చూడలేని కూడా ఉంటాయి. సో ల్యాబ్ పరీక్షలు వాటిని మనం పరీక్ష చేసి చూసి ఆ లెవెల్స్ కరెక్ట్గా క్యాలిబ్రేషన్. ఇంతకుముందు ఊహాజనితంగా మనం అనుకొని ట్రీట్మెంట్ ఇచ్చేసేవాళ్ళం. ఇప్పుడు మనకు అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి డయాగ్నోస్టిక్ మోడాలిటీస్లో మనకు మెడిసిన్తో డిపెండ్ లేదు.
కరెక్ట్ డయాగ్నోస్ చేయటం.
డయాగ్నోసిస్లో అక్యూరసీ రావడం కోసం మనం ల్యాబ్ టెస్ట్లు వాడతాం, ఎక్స్రే వాడతాం, ఎంఆర్ఐ వాడతాం, అల్ట్రాసౌండ్ వాడతాం. వ్యాధి నిర్ధారణ కోసం మాత్రం, ఇంకా ట్రీట్మెంట్ కోసం ఏమాత్రం ఉపయోగించము. ఇంకా ట్రీట్మెంట్స్ అసలు బేస్ అవుతాయి, అది వేరే విషయం. అది ట్రీట్మెంట్ కాదు, అది రోగ నిర్ధారణ కోసం. అది ఎవరైనా యూజ్ చేయొచ్చు, మనం కూడా యూజ్ చేసి ప్రజలకి మనం యాక్యురసీ డయాగ్నోసిస్లో ఉండటం వల్ల యాక్యురేట్ ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం, మంచిగా తగ్గుతున్నాయి.
తర్వాత దీనికి స్త్రీలలో కూడా ఏమైనా సమస్యలకి ఏమైనా మీ దగ్గర చికిత్స ఉందా స్త్రీకి సంబంధించి?
ఖచ్చితంగా సార్.
మేడం గారి పక్కన చూశాను నేను, మేడం గారు ఏమేం చేస్తుంటారు స్త్రీల సమస్యలు?
అవును సార్, అన్ని రకాల స్త్రీల సమస్యలకి మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వైట్ డిశ్చార్జ్ దగ్గర నుంచి, వాళ్ళు రక్తస్రావాల దగ్గర నుంచి, బహిష్టు వీటి దగ్గర నుంచి ఋతుస్రావాల దగ్గర నుంచి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, అట్లాగే ఇన్ఫర్టిలిటీ అంటారు, ఇంకా పిల్లలు పుట్టకపోవడం, వివాహమైన 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు అయిపోతున్నా వాళ్ళకి ఇంకా పిల్లలు ఉండరు. అట్లాంటి వాళ్ళని మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిని కూడా పూర్తిగా ఎగ్జామిన్ చేసి ఇబ్బంది ఎక్కడ ఉందో దాన్ని కరెక్ట్ చేయడానికి వీళ్ళు ఔషధాలు, తర్వాత చికిత్సలు కూడా చేస్తారు. దాంతో మళ్ళీ వాళ్ళకి గర్భం రావటం, మంచిగా పిల్లలు జరగడం జరుగుతుంది.
సార్, మరొక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఆనోరెక్టల్ సెంటర్ పెట్టినారు, దీనికి ఏమేమి వస్తాయి ఈ చికిత్స విధానంలో? అసలు ఆనోరెక్టల్ అంటే ఏమిటి?
సార్, యానో రెక్టల్ అంటే మనం మోషన్ పోయే మార్గాన్ని మనం యానస్ అంటాం అన్నమాట. ఓకే, దానికి కొంచెం పైన ఉన్న ప్రేగుల చివరి భాగాన్ని రెక్టమ్ అంటాం. సో మన దగ్గర ఈ సెంటర్లో యానస్ తర్వాత రెక్టమ్, లోయర్ రెక్టంలో వచ్చే రకరకాల వ్యాధులు అంటే piles, fistula, fissures, pilonidal sinus, అట్లాగే లోయర్ రెక్టల్ ప్రొలాప్స్ అంటే ప్రేగు కిందికి జారుతుంది.
అలా
సో ఇట్లాంటి వ్యాధులకి మన దగ్గర ప్రత్యేక చికిత్సలు ఉన్నాయి.
అంటే ఆపరేషన్ లేకుండా చికిత్స చేస్తారు,
ఆపరేషన్ లేకుండా వైద్యం ద్వారా కొన్నింటిని మనం ట్రీట్ చేసేయచ్చు.
వైద్యం ద్వారా.
పైల్స్ కానీ ఫిషర్స్ కానీ మనం ఆపరేషన్ లేకుండానే ట్రీట్ చేస్తాము. అడ్వాన్స్డ్ అంటే క్రానిక్ ఫిషర్ అంటాం. సో దాన్ని మనం ఆయుర్వేదిక్ పద్ధతిలో వాళ్ళకి కోత లేకుండా
శస్త్రచికిత్స లేకుండా
చేస్తాం అన్నమాట. అట్లాగే పైల్స్లో కూడా ఫస్ట్ డిగ్రీ, సెకండ్ డిగ్రీ వరకు కూడా మనం కోత లేకుండా మెడిసిన్స్ తోటి మనం తగ్గిస్తాం. అడ్వాన్స్డ్ ఉన్నాయి వాటిని మనం సర్జరీ ద్వారా, ఆయుర్వేదిక్ టైప్ ఆఫ్ సర్జరీ, క్షారసూత్ర, క్షారకర్మ అంటాం అన్నమాట. సో క్షారకర్మ అనే ప్రొసీజర్ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్న హెమరాయిడ్స్ కూడా వెనక్కి వచ్చేసి మంచిగా రిజల్ట్స్ ఉంటాయి. ఇంకొకటి ఫిస్టులా. ఫిస్టులా అంటే ఏంటంటే మోషన్ పోయే మార్గం దగ్గర నుంచి బయట చర్మానికి ఒక పైప్ లాంటి కనెక్షన్ ఏర్పడుతుంది అనమాట. దీన్ని ఫిస్టులా అంటాం, నోటీలు అని కూడా అంటారు మన దగ్గర ప్రాంతాల్లో. సో ఈ ఫిస్టులాలో మనం చేసేది ఏంటి అంటే, అందరూ సర్జన్స్ చాలా మంది బయట ఉన్నారు కదా, ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటే మెయిన్గా మోషన్ పోయేటప్పుడు మోషన్ పోవడం మన కంట్రోల్లో ఉంటుంది, మనం అనుకుంటే వెళ్తాం, లేకపోతే లేదు. సో ఈ ఫిస్టులా అనేది కంట్రోలింగ్ స్పింక్టర్స్ ఉంటాయి అన్నమాట. సో మల ద్వారం దగ్గర స్పింక్టర్స్ ఉంటాయి. ఆ స్పింక్టర్ కాంప్లెక్స్ చేతిలోనే ఉంటుంది, మనం కంట్రోల్ ఉండటం అంటే మోషన్ పోతామా లేదా, పోయినప్పుడు ఎంత ఎట్లా అనేసి కంట్రోల్ ఉంటుంది. సో ఆ కంట్రోలింగ్ ఏమాత్రం మిస్ అవ్వకుండా ఫిస్టులా వ్యాధికి మనం క్షారసూత్ర అనే మెథడ్ ద్వారా దాంట్లో అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ అంటే ఇఫ్టాక్ అనే ప్రొసీజర్ ఉంది. సో ఎట్లాంటి ఫిస్టులా అయినా కూడా మనం రూట్ కాజ్ దగ్గర ఎక్కడైతే డిసీజ్ ఉందో, సెంట్రల్ డిసీజ్ అంటాం అన్నమాట. సో దాన్ని మనం ట్రీట్ చేయడం ద్వారా ఎంత పెద్ద ఫిస్టులా అయినా, ఎంత కాంప్లెక్స్ ఫిస్టులా అయినా మనము సక్సెస్ఫుల్గా ట్రీట్ చేయగలుగుతాం, రికరెన్స్ లేకుండా. ఫిస్టులా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చేసినా మళ్ళీ వస్తూ ఉంటుంది అనేసి.
అపోహ అలా ఏం లేదు సార్. క్షారసూత్ర మెథడ్ ద్వారా మనము ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల, వాళ్ళకి సర్జరీ చేయటం వల్ల వాళ్ళకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశమే లేకుండా మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు ఫిస్టులాని. ఇంకొకటి యానల్ స్పింక్టర్ కంట్రోల్ అనేది ఏమాత్రం లాస్ లేకుండా బిఫోర్ సర్జరీ పూర్తిగా డిసీజ్ క్యూర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఆ స్పింక్టర్ మెకానిజం కరెక్ట్గా ఉండేలాగా, మోషన్ కంట్రోల్ పోకుండా, ఇన్కాంటినెన్స్ రాకుండా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. అది మన దగ్గర స్పెషాలిటీ.
అంటే పర్మనెంట్ క్యూర్ అవుతుందంటారు. ఇక జీవితంలో పిస్తాల
పర్మనెంట్గా వాళ్ళకి క్యూర్ చేస్తాం, సమస్య రావు.
రాకుండా ఉండడానికి ఆయుర్వేదిక్లో మంచి చికిత్స ఉంది.
రాకుండా. అవును.
అంటే మీ యొక్క హాస్పిటల్లో మనకు అందుబాటులో ఉందంటారు.
అందుబాటులో ఉంది సార్. అందుబాటులో
ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువ ఈ నవడేస్లో ఎక్కువ ఈ వ్యాధితో అవస్థపడుతున్నారు, బాధపడుతూ ఉన్నారు.
బాధపడుతుంది సార్. ఎందుకంటే సరిగా వాటర్ తీసుకోకపోవటం వల్ల కావచ్చు, ఫైబర్ ఫుడ్ సరిగా తీసుకోకపోవడం కావచ్చు, నిద్ర సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, ఆహారం టైం తీసుకోకపోవడం వల్ల కావచ్చు, సరైన ఆహారం తీసుకోకపోవడం కావచ్చు, జంక్ ఫుడ్స్, అట్లాగే ప్యాకెటెడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, అట్లాగే ఎక్కువ స్పైస్ ఉన్న ఫుడ్స్ బాగా బిర్యానీస్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ అందుబాటులో ఉన్నాయి.
అవును సార్.
2 పూటల 3 పూటల రోజు తీసుకోవటం, అలాగే జంక్ ఫుడ్స్ తీసుకోవటం, వాటర్ న్యాచురల్ ఫుడ్స్కి దూరం అయిపోవటం, రా ఫుడ్స్ అంటే ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ బాగా దూరం అయిపోవటం, ఇట్లాంటివి చేయటం వల్ల చాలా మంది ఇట్లాంటి డిసీజెస్లో ఇబ్బంది పడుతున్నారు. మన మదనపల్లి అరౌండ్ చుట్టూ ఇట్లాంటి క్షారకర్మ, క్షారసూత్ర
చాలా మంది పేషెంట్లు వస్తుంటారు మీ దగ్గరికి ఇలాంటి వ్యాధితో.
ఇలాంటి వ్యాధులతో ఎక్కువ వస్తూ ఉంటారు సార్ మనకి.
ఈ చర్మ సంబంధించిన చికిత్స కూడా మీ దగ్గర అందుబాటులో ఉందని మీకు చెప్తా ఉన్నాను.
అవును సార్, Psoriasis కావచ్చు, అట్లాగే అదర్ అన్ని టైప్స్ ఆఫ్ స్కిన్ డిసీజెస్కి మనకు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి.
Thank you sir.
అట్లాగే చికిత్సలు కూడా అంటే మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. సోరియాసిస్ కావచ్చు, స్కాబీస్ కావచ్చు, అట్లాగే different types of fungal infections కానీ వీటన్నింటిలో కూడా మనకు మంచి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా బాగా తగ్గుతాయి కూడా.
సార్, చివరిగా ఒక ప్రశ్న. ఈరోజు బయట వచ్చేటప్పుడు బోర్డు చూసినాను, స్వర్ణామృత్ అని ఏమిటది? అదేదో ట్యాబ్లెట్ అని చెప్పారు, పిల్లలకి అని చెప్తున్నారు. దాని గురించి కొద్దిగా లైట్గా 2-3 లైన్లు చెప్తారని ఆశిస్తున్నాను.
స్వర్ణామృత్ అనేది మన శ్రీహిత ఆయుర్వేద వాళ్ళు ప్రత్యేకంగా చేసిన ఫార్ములా అన్నమాట పిల్లల కోసం. ఇది అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 16 సంవత్సరాల పిల్లల వరకు దీన్ని తీసుకోవచ్చు అన్నమాట. ఎందుకు తీసుకోవాలి అంటే వాళ్ళ యొక్క మేధాశక్తి. ఈ స్వర్ణామృత్ అనే మెడిసిన్ ప్రతిరోజు ఒక tablet 5 drops of honey, 5 drops of గీతో కలిపి తీసుకోవటం వల్ల వాళ్ళు శృతధరహ అంటే ఏదైతే వింటారో దాన్ని అలాగే గ్రాస్ప్ చేస్తారు.
జ్ఞాపక శక్తి అనుకుంటారు. జ్ఞాపక శక్తి
జ్ఞాపక శక్తి అంత బాగా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట.
ఈ ట్యాబ్లెట్ వల్ల.
ఎస్, దాంతోపాటు ఇమ్యూనిటీ డెవలప్ అవటం, వాళ్ళ బిల్డ్ కానీ, దేహ దారుఢ్యం కానీ ఇవన్నీ మంచిగా డెవలప్ అవటం, అట్లాగే వాళ్ళ ఆకలి దగ్గర నుంచి అసిమిలేషన్, అట్లాగే తీసుకున్నది బాడీకి ఉపయోగపడటం, వేస్ట్ ప్రొడక్ట్స్ ప్రాపర్గా ఎలిమినేట్ అయిపోవటం, వీటన్నింటి ద్వారా బాడీ ఎప్పుడు డైనమిక్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే బాగా పెరిగే పిల్లలు ఫస్ట్ 3 months 6 months చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో వాళ్ళలో ఆ విధంగా అది పనిచేస్తుంది, చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలు.
సార్, దీన్ని ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజునే తీసుకోవాలని అంటారు అదేంటి?
అవును సార్, ఇది రెండు రకాలుగా ఇస్తున్నాం మేము. ప్రతిరోజు తీసుకోవడానికి టాబ్లెట్స్ ఉన్నాయి 30 days. మనం అది అందరికీ సజెస్ట్ చేస్తాము. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 16 సంవత్సరాల లోపు ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది. 6 months అది యూజ్ చేసేసేయచ్చు. తర్వాత బూస్టర్ డోసెస్గా ఎవ్రీ మంత్ పుష్యమి నక్షత్రం రోజు మనం ఇచ్చే ఈ మెడిసిన్ వాళ్ళు తీసుకోవటం ద్వారా వాళ్ళకి అది మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే,
దానికి సంబంధించిన బెనిఫిట్స్ అన్ని వాళ్ళు ఎప్పుడు లైఫ్ టైం ఉంటారు. ఎందుకంటే 16 years వరకు ఎందుకంటే కొంతమంది అడుగుతారు. ఎందుకంటే మన గ్రోత్ అనేది అప్పటి వరకు చాలా యాక్టివ్గా ఉంటుంది.
అవును సార్.
అప్పటి నుంచి 25 years కొంచెం మార్పులు ఉంటాయి, హార్మోన్స్ చేంజ్ అవుతాయి, వీటి వల్ల కొంచెం మార్పులు ఉంటాయి. 25 తర్వాత గ్రోత్ చాలా తక్కువ ఉంటుంది. ఆ తర్వాత గ్రోత్ కంటే కూడా డీకే ఎక్కువ ఉంటుంది.
సార్, ఇంకో క్వశ్చన్.
సరే,
ఇప్పుడు యువతలో చాలా హెయిర్ లాస్ అవుతాం, చిన్న వయసులోనే బట్టతల, పెళ్లి కాల్సిన బట్టతల, వీటికి ఏమైనా చికిత్స ఉందా మీ దగ్గర?
హెయిర్ లాస్ తప్పకుండా సార్. హెయిర్ లాస్ కూడా మన దగ్గర మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. టాబ్లెట్స్ రూపంలో కానీ, ఆయిల్స్ రూపంలో కానీ, షాంపూస్ రూపంలో కానీ మనం వాళ్ళకి పేషెంట్ని బట్టి వాళ్ళ స్కిన్, వాళ్ళ స్కాల్ప్ దీన్ని ఎగ్జామిన్ చేసి, వాళ్ళ హెయిర్ డెన్సిటీ చూసి, హెయిర్ క్వాలిటీ చూసి వాళ్ళకి మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా హెయిర్ గ్రోత్ కానీ డెన్సిటీ కానీ మంచిగా ఉండేలాగా చూడవచ్చు. అలాగే మెయిన్ ఎక్కువ ఇప్పుడు కలుషితమైన ఆహార పదార్థాలు కానీ, ప్యాకెటెడ్ ఫుడ్స్ తీసుకోవటం, లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఎప్పుడు పడుకుంటున్నాం, ఎప్పుడు భోంచేస్తున్నాం అనేది చాలా అసలు పట్టించుకోవట్లేదు జనం. సో వీటి వల్ల స్ట్రెస్ వల్ల హెయిర్ లాస్ ఎక్కువ ఉంటుంది. సో వాటన్నిటిని కరెక్ట్ చేస్తూ మన దగ్గర శిరోధార అనేసి ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాని ద్వారా స్ట్రెస్ పూర్తిగా తగ్గి మెడిసిన్స్ తోటి హెయిర్ గ్రోత్ మంచిగా వచ్చేలాగా మనం చేయవచ్చు.
Thank you sir. చాలా చక్కటి ఆయుర్వేద మీద ఉన్న అపోహను తొలగించారు. ఈ హాస్పిటల్, ఆయుర్వేదిక్ హాస్పిటల్ తినేదాపు చెందాలనేసి భగవంతుడు ప్రార్థిస్తే ఈ ఓపికతో మీకు మీరు మాకు సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
Thank you sir. Thank you.